ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల్ని లబ్ధిదారులకు అందజేశారు శాసనసభ్యులు కన్నా మరియు జెడ్పీ చైర్పర్సన్ కత్తెర హెనీ కృష్ణీనా. పేదల ఆరోగ్యానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భరోసాతో పేదల కళ్ళల్లో ఆనందం చూడాలన్నదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లక్ష్యమని అన్నారు. బాధితులకు అండగా సీఎం సహాయ నిధి, గత ప్రభుత్వంలో సీఎం సహాయ నిధి నిర్వీర్యం అయిపోయిందని అన్నారు. గత ఐదు సంవత్సరాలతో పోల్చుకుంటే సత్తెనపల్లి నియోజకవర్గ అభివృద్ధి బాటలో ముందుందని అన్నారు. కూటమి ప్రభుత్వంలో కార్పొరేట్ స్థాయిలో వైద్యం పొందలేని బాధితులకు ముఖ్యమంత్రి సహాయ నిధి అండగా నిలుస్తుందన్నారు. సత్తెనపల్లి నియోజకవర్గంలో పలువురు ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ఎనభై ఒక్క మంది లబ్ధిదారులకు మంజూరైన అరవై ఐదు లక్షల డెబ్బై తొమ్మిది వేల మూడు వందల యాభై ఒక్క రూపాయల విలువ గల చెక్కుల్ని సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ మరియు జెడ్పీ చైర్పర్సన్ హెనీ క్రిస్టినా అందజేశారు.
బార్ అసోసియేషన్ వాళ్ళు మరి వీళ్ళు ఈ లాయర్స్కి వీళ్ళకి మరి ఆ, ఆ, స్థలం లేదు, వీళ్ళకి కోర్టుకి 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 స్థలం లేదు, దానికి మీరు తప్పకుండా సహాయం చేయాలన్నప్పుడు నేను తప్పకుండా అన్న దాన్ని నేను స్టాండింగ్ కమిటీలో అలాగే మరి జనరల్ బాడీలో పెట్టేసి నేను దాన్ని.